మనము ఇప్పటి వరకు వెంకటేశ సుప్రభాతంలోని 16 శ్లోకాల అర్థం చెప్పుకున్నాం. 17వ శ్లోకం. ధాటీషు తే విహగరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాధిరాజాః స్వస్వాధికార మహిమాధికమర్థయంతే శ్రీ వేంకటాచలపతే తవ సుప్రభాతం. తే నీ యొక్క ధాటీషు విజయ యాత్రలో, విజయ పరంపరలో, ధాటీషు తే విహగరాజ అంటే గరుత్మంతుడు, మృగరాజ అంటే సింహము, నాగాధిరాజ అంటే ఆదిశేషుడు, గజరాజ ఐరావతము, హయాధిరాజ ఉచ్చైశ్రవము. ఇవన్నీ ప్రార్థిస్తున్నాయి. ఏమని ప్రార్థిస్తున్నాయి? మహిమాధిక మర్ధయంతే, మా యొక్క మహిమను, మా యొక్క బలాన్ని, మా యొక్క సత్తాను పెంచుమని ప్రార్థిస్తున్నాయి, అర్థిస్తున్నాయి. ఒకసారి ఆ గరుత్మంతుని వైభవం చూసినట్టయితే ఆ శ్రీమన్నారాయణుడికి వాహనంగా ఉంటాడు. ఆయన ప్రయాణం చేస్తుంటే వేదధ్వానం వినపడుతుంది. వేదస్వరూపుడు గరుత్మంతుడు. అలాగే ఆయనను గనక ప్రార్థిస్తే, స్తోత్రం చేస్తే, గరుడ గాయత్రి, గరుడ పంచకం ఇట్లాంటివి గనక చదివితే సర్పబాధలు ఉండవు. సంతానం లేని వారు ఆ గరుడ ప్రసాదం స్వీకరించి సంతానవంతులైన వారు కోకొల్లలుగా ఉన్నారు. శ్రీమద్ రామాయణంలో ఒక అద్భుతమైన సంఘటన ఉంది. యుద్ధకాండలో రామలక్ష్మణులు ఆ నేల మీద పడిపోయి ఉంటారు నాగపాశ బద్దులై. గరుత్మంతుడు వచ్చి ఆ నాగపాశ బంధ విమోచనలు చేస్తాడు. రాముడు లేచి సంతోషించి, అయ్యా తమరెవరు మమ్మల్ని రక్షించారంటే, రామ నేనెవరో మీకు తర్వాత తెలుస్తుంది, మీ యొక్క మిత్రుణ్ణి అంటాడు. అంటే రామచంద్ర ప్రభువుకి మిత్రస్థానం. ఆయన బ్రహ్మోత్సవాల్లో గరుడ పతాక ఆవిష్కరణతోటి ప్రారంభమవుతాయి, గరుడ పతాక అవరోహణతోటి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. అలాగే దేవతలకు శ్రీమన్నారాయణుడు ఇచ్చేటువంటి ఆ వార్తలను అందజేస్తుంటాడు అనుసంధానకర్తగా. మనకు ఈ గరుడు ఏం చేస్తాడంటే మహర్షులకు వాళ్ళకి జ్ఞాన ప్రసరణ చేసినట్టుగా మనకు గరుడ పురాణం చెప్తుంది. ఇంత మహిమోన్నతుడు ఆయన, అత్యధికమైన బలవంతుడు, శక్తివంతుడు, ఆదిశేషుడు. స్వామికి శయ్యగా ఉంటాడు, ఆసనంగా ఉంటాడు, ఛత్రంగా ఉంటాడు, చామరంగా ఉంటాడు, పాదరక్షలు కూడా అవుతాడు. స్వామివారు అవతార స్వీకరణ చేస్తే సహాయభూతుడుగా వస్తుంటాడు. సృష్టి స్థితి లయల్లో ఆయన ఏం చేస్తుంటాడంటే స్వామికి అంగభూతుడుగా ఉండి ఆయనకు సహాయం చేస్తుంటాడు. పాతాళంలో ఉన్నటువంటి ఆ సర్పాలకి రాజుగా ఉంటాడు. ఈ యొక్క సర్వ జగత్తు ఆదిశేషుడి మీద ఆధారపడి ఉంది. ఆయన యొక్క శిరస్సుల మీద ఈ గోళాలన్నీ ఉన్నాయి. ఒకానొక శిరస్సు మీద భూగోళము బిందు రూపంలో ఉంది, చిన్నగా. అంటే ఆయన ఎంత పెద్దవాడు, ఆయన శక్తి ఎంత పెద్దది. ఇటువంటి వారు స్వామి దగ్గరికి వచ్చి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నారు. స్వామి, మా యొక్క మహిమను పెంచు, బలాన్ని పెంచు. ఎందుకంటే ఇంకా ఇంతకన్నా ఎక్కువ బలంతో ఏం చేయబోతున్నారు అంటే దీనికి ఒక విషయం చెప్పుకోవాలి. ఏంటంటే ఒక స్థాయికి చేరిన మహాత్ములకు, పరమ భక్తులకు ఇంకా ఏమీ స్వార్థం ఉండదండి. ఏదో సంపాదించుకోవాలి అనే స్వార్థం ఉండదు. సేవ చేయాలి, భగవంతుడి సేవ చేయాలి, సమాజ సేవ చేయాలి, ఈ విశ్వానికి సేవ చేయాలి. విశ్వానికి సేవగా పరమాత్మ సేవ చేయాలి, సమాజ సేవగా పరమాత్మని సేవ చేయాలి. నిరంతరము ఆ స్వామి సేవలో ఉండాలి అని కోరుకుంటారు. రుక్మిణీమాత ఒక విషయం చెప్తుందండి భాగవతంలో. ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు. స్వామి, ఈ గరుడు, ఆదిశేషుడు, వీళ్ళు ఎప్పుడు ఏ చరణ సేవ చేశారు స్వామి నీకు? ఏ తపస్సు చేశారు? ఏ యోగం చేశారు? ఇంత గొప్ప స్థానాన్ని ఇచ్చావే. అయినా వాళ్ళు ఇంకా ఎక్కువ ఎక్కువ శక్తి కావాలని అడుగుతున్నారు. అంటే ఈ విశ్వశ్రేయస్సు, నీ యొక్క విజయయాత్రలో, నీ యొక్క ధర్మ సంస్థాపన మార్గంలో మా వంతు సహాయం మేము చేయటానికి, మా వంతు సేవ మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాం స్వామి. మా యొక్క శక్తి నువ్వే ఇవ్వాలి, శక్తి ప్రసరణ నీ నుంచే రావాలి అని ప్రార్థిస్తున్నారు వెంకటేశ్వర స్వామిని. స్వస్తి.